హాయ్ అండి, ఈరోజు వచ్చేసి మనకు పాత ట్రాలీ అయితే అమ్మకానికి అయితే వచ్చింది. ఫస్ట్ అయితే అడ్రస్ అయితే తెలుసుకుందాం. తెలంగాణ స్టేట్, డిస్టిక్ వచ్చేసి సూర్యాపేట, పక్కన కోదాడ విలేజ్ అండి. ఈ ట్రాలీ అయితే అమ్మకానికి అయితే వచ్చింది మనకు. సెకండ్ హ్యాండ్ పాత ట్రాలీ, ఆల్రెడీ యూజ్ చేసింది. అమౌంట్ వచ్చేసి ఒక లక్ష ముప్పై వేలు అయితే అన్న వాళ్ళు అయితే అంటున్నారు. ఫిక్స్డ్ అయితే కాదు, ఒకసారి అయితే మనమైతే చూసి అయితే మాట్లాడుకోవచ్చు. టైర్ల విషయానికి వచ్చేసి టైర్లు అయితే మనకు MRF టైర్లు అండి, హజార్ పీస్. ఒకసారి చూసుకోగలరు. ఫిఫ్టీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. మనకు డోర్లు కానీ ఏం కానీ ఎట్లాంటి ఏం ఇబ్బందులు అయితే ఏం లేదు. స్టీల్ వచ్చేసి వైజాగ్ hevy స్టిల్ అండి. మనకు డోర్లు కూడా డ్యామేజ్ అయితే లేవు. లోపల సైడ్ కూడా మీరు చూసుకోగలరు. అంటే మామూలుగా అంటే ఉంటాయండి, పెద్దగా అయితే హెవీగా అయితే ఏం లేవు. చింతకాయ బద్దే అండి ఇది. చూసుకోండి మీరు, కమాన్ పట్టాలు కూడా ఎట్లా ఉన్నాయో మొత్తం అయితే చూసుకోగలరు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి. పాత ట్రాలీ, ఓల్డ్ మోడల్, హబ్ కూడా ఓల్డ్ మోడల్ అండి, హెవీగా అయితే ఉంది. కావాలనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి, అనవసరమైన కాల్స్ అయితే చేయకండి. అమౌంట్ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఒక లక్ష ముప్పై వేలు ఫిక్స్ అయితే కాదు, పేపర్స్ అయితే లేవు ఫ్రెండ్స్. ఒకసారి కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. Please subscribe.